ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో hundred percent natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with N S P masala.
Amaravati లో తిరుపతి వెంకన్న ఆలయ నిర్మాణ విస్తరణ పనులకి శ్రీకారం చుట్టారు ఏపీ CM Chandrababu నాయుడు. గత కొద్ది రోజులుగా మనం చెప్తూనే ఉన్నాం, వెలుపలి ప్రాకారం అంటే తిరుపతి ఆలయం తరహాలో ఇక్కడ ఒక వెలుపలి ప్రాకారం నిర్మించే దిశగా గతంలో రూపొందించినటువంటి ప్లాన్ ప్రకారమే ఇది అమలు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. దానికి తగ్గట్టుగా టీటీడీ ఏర్పాట్లు చేసింది. మొత్తం ఈ పనులకి రెండు వందల అరవై కోట్ల రూపాయలని వెచ్చించబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఈ ఉదయం దీనికి సంబంధించినటువంటి పూజాధికారులు నిర్వహించారు. పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా కంప్లీట్ చేశారు. సో అక్కడ భూమి పూజ తర్వాత ఏ ఏ పనులు మొదలు పెట్టబోతున్నారు, ఏ విధంగా ఇది రూపాంతరం చెందబోతుంది అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో తిరుమలకి ఇంద్రకీలాద్రికి వచ్చేటువంటి కనకదుర్గమ్మ వారి ఆలయాన్ని దర్శించడానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ ఈ ఆలయానికి కూడా వచ్చే విధంగా ప్రణాళికల్ని సిద్ధం చేశారు. దానికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ని అధికారులు వివరించారు. ఈ ప్లాన్కి సంబంధించి ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, అలానే ఎటువంటి నిధుల కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది ఇందులో రెండు ఫేజెస్లో డెవలప్ చేయబోతున్నారు. రెండు ఫేజెస్కి సంబంధించి కూడా రెండు వందల అరవై కోట్ల రూపాయలు అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో దాదాపు నూట నలభై కోట్ల రూపాయల పనులు అవుతాయి. రెండో ఫేజ్లో నూట ఇరవై కోట్ల రూపాయల వరకు పనులు చేయబోతున్నారు. ఏ ఏ పనులు చేయబోతున్నారు ఏంటనేది కూడా ఒకసారి ప్రణాళిక చూద్దాం. ఇది ముందుగా రూపొందించినటువంటి మాస్టర్ ప్లాన్. అప్పటికే గతంలోనే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సమయంలోనే ఇది చేయాలని చెప్పి అనుకున్నారు. రెండు ప్రాకారాలతో ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించారు. ఇటు సీడాక్సిస్ రోడ్డు, అటువైపు కరకట్ట రోడ్డు, ఈ రెండింటికి మధ్యలో డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన చేశారు. ఆ విధంగా చేస్తే కనుక ఇగో ఈ విధమైనటువంటి వ్యవస్థ తయారవుతుంది. Amaravati లో వెంకటేశ్వర స్వామి కొలువు తీరినటువంటి క్షేత్రంగా మారుతుందని భావించారు. ఇప్పుడు విస్తరణలో ఏ ఏ పనులు చేపడుతున్నారు అనేది దాన్ని కూడా ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది master plan development of religious and social infrastructure at Sri Venkateswara Swamy temple అని చెప్పని ఇది రూపొందించారు. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇది అధికారిక ప్లాన్ చంద్రబాబు నాయుడు గారి కింద ఏదైతే వివరించారో ఆ ప్లానే ఇక్కడ మనం చూస్తున్నాము. సో ఇందులో వివిఐపి ఎంట్రన్స్ అకామిడేషన్ ట్వంటీ కార్స్తో పార్కింగ్ స్పేస్ని ఇటు పక్కన డెవలప్ చేయబోతున్నారు. అలానే మెయిన్ ఎంట్రన్స్, గ్రాండ్ ఎంట్రన్స్ తయారు చేయబోతున్నారు. విఐపి ఎంట్రన్స్, సర్వీస్ ఎంట్రీ, అలానే వెహికలర్ ఎంట్రీ, వెహికల్స్ వెళ్ళేందుకు పెడిస్ట్రియన్ సబ్వే, ఇవన్నీ కూడా ఇందులో తీసుకొస్తారు. ఇక ఎంట్రన్స్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నిర్మాణం చేయబోతున్నారు. ఈ administrative building space reserved for electrical substation ఇక్కడ ఒక స్పేస్ రిజర్వ్ చేశారు. అలానే ఇటు పక్కన ఉన్నటువంటి చూస్తే కనుక మొత్తం నాలుగు మాడ వీధుల తరహాలోనే ఆలయ స్ట్రక్చర్ కూడా చేయబోతున్నారు. ఇదంతా కూడా నాలుగు మాడ వీధులు వచ్చేట్టుగా చేస్తున్నటువంటిది మొత్తం టోటల్ లేఅవుట్ అనమాట ఇది. ఇక్కడ చూస్తే అన్నప్రసాదానికి సంబంధించినటువంటి కౌంటర్స్, ఇక్కడ అన్నదాన భవనం, అక్కడ తిరుపతిలో ఎలా అయితే అన్నదానం జరుగుతుందో శ్రీ వెంగమాంబ అన్నదాన సత్రం అక్కడ ఎట్లా ఉంటుందో అదే తరహాలో ఇక్కడ ఒక అన్నదానానికి డెవలప్ చేస్తారు. అలాగే ఎగ్జిస్టింగ్ వెంకటేశ్వర టెంపుల్ అయితే ప్రస్తుతం ఉన్నటువంటి టెంపుల్ ఇది ఈ పరిధిలో మాత్రమే ఉందన్నమాట. దీన్ని మరొక ప్రాకారం దిశగా విస్తరణ చేస్తున్నారు కాబట్టి ప్రాకారాలతోనే ఇక్కడ ఇక్కడ పద్మావతి వాటిక, పద్మవాటిక అని చెప్పని ఇక్కడ ఒకటి ఏర్పాటు చేశారు. అలానే హెల్ప్ డెస్క్, ఇవన్నీ అర్చక అపార్ట్మెంట్స్, తర్వాత వీళ్ళు స్టాఫ్ క్వార్టర్స్లు, హనుమాన్ స్టాట్యూని కూడా ఈ కార్నర్లో పెడుతున్నారు. కోనేరు కూడా నిర్మాణం చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త ప్లాన్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఈ ప్లాన్ ఇదంతా కూడా గతంలో డిసైడ్ చేస్తే దీనికి అయ్యేటువంటి ఖర్చు కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. మొత్తం ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది ఫేజ్ వన్ ఫేజ్ టూకి సంబంధించినటువంటి ఖర్చులను ఒకసారి మనం చూద్దాం. ఇది ఫేజ్ వన్లో నూట నలభై కోట్ల రూపాయలతో కన్స్ట్రక్షన్ ఆఫ్ టెంపుల్ ప్రాకారం తొంభై రెండు కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ప్రాకారం నిర్మిస్తారు, ప్రహరీ గోడలాగా మనం ఎలా అయితే అనుకుంటామో ఆలయాలకు ఉండే వాటికి ప్రాకారాలు వెలుపలి ప్రాకారం కింద వస్తుంది. పైగా ఏడు అంతస్తుల రాజగోపురం మహాద్వారం లాగా కనిపిస్తుంది అనమాట. ఏడు అంతస్తుల రాజగోపురం కడతారు. అలానే చుట్టూ మిగతా మూడు వైపులా కూడా ఐదు అంతస్తుల గోపురాల నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఆర్జిత సేవా మండపము, అద్దాల మండపము, వాహన రత్న మండపాలు, ఆంజనేయ స్వామి టెంపుల్, పుష్కరిణి, కట్ స్టోన్ కా ఈ కట్ స్టోన్ అంటే రాతి శిల్పాలతో రాతితో చెక్కేటువంటి వాటికి నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు ఇక్కడ ఈ ఆలయ విస్తరణకు సంబంధించి. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ చేయాలనేటువంటి టార్గెట్తో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఫస్ట్ ఫేజ్ అంటే దాదాపుగా ఏడాది నుంచి పద్దెనిమిది నెలల సమయంలో పూర్తి చేసే దిశగా దీనికి ప్లాన్ చేసుకుని, ఇక రెండో ఫేజ్కి సంబంధించినటువంటి ఒకసారి చూస్తే కనుక రెండో ఫేజ్లో మరొక నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి మాడ వీధుల్ని అభివృద్ధి చేయబోతున్నారు. మాడా స్ట్రీట్స్, అప్రోచ్ రోడ్స్, అన్నదానం complex, pilgrim amenities and restaurant అంటే విశ్రాంతి మందిరాలు, ఇతర సౌకర్యాలు కూడా అక్కడ కట్టబోతున్నారు. అలానే quarters for archakas and staff, rest house, administrative building, meditation hall, parking zones for devotees, ఇవన్నీ కూడా సెకండ్ ఫేజ్లో డెవలప్ చేయబోతున్నారు. సో మొత్తం తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండపైన ఎలాంటి సౌకర్యాలు అయితే ఉంటాయో అదే తరహాలో ఇవన్నీ కూడా ప్లాన్ చేశారు. దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ ఇనిషియేషన్ తీసుకుంది. టీటీడీ గతంలోనే ఇక్కడ ఒక మహా మందిరాన్ని నిర్మించాలని ప్లాన్ చేశారు. అయితే అది చిన్న మందిరంగా మారిపోయింది గత ప్రభుత్వ నిర్ణయం వల్ల. ఫైనల్గా ఇప్పుడు దానికి మళ్ళీ ఒక రూపురేఖలు ఇచ్చారు. ఇప్పుడు రెండు వందల అరవై కోట్ల రూపాయలతో పూర్తి స్థాయి విస్తరణ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానాలు వెంకటేశ్వర స్వామి Amaravati Venkateswara స్వామి ఆలయ విస్తరణకి ప్రణాళికలు రెడీ చేసి ఇక భూమి పూజ కార్యక్రమం మొదలైంది కాబట్టి పనులు ఊపందుకునేందుకు అవకాశం ఉంది.